నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ప్రజాశ్రేయస్సు కోసం కృషి చేస్తుందని రాష్ట్ర మంత్రి కొలుసు పార్థసారథి తెలిపారు. ఏలూరులోని రైల్వే స్టేషన్ లో ఈ రోజు సాయంత్రం వందే భారత్ రైలు విశాఖపట్నం నుంచి సికింద్రాబాద్ వెళుతూ ఏలూరులో ఆగింది. రైల్వే స్టేషన్ లో అతిరథ మహారథులు చూస్తూ ఉండగా ఒక్క నిమిషం పాటు ఆగింది. అనంతరం మంత్రి, ఎంపీ జెండా ఊపి ఆ తర్వాత తిరిగి సికింద్రాబాద్ వందే భారత్ రైలు బయలుదేరింది. ఈ సందర్భంగా మంత్రి కొలుసు పార్థసారథి మాట్లాడారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఎంపీ పుట్టా మహేష్ కుమార్ల కృషి ఫలితంగా ఏలూరులో వందే భారత్ రైలు ఆగటం జరిగిందని తెలిపారు.
దయచేసి ప్లాట్ఫామ్ కి ఒక అడుగు దూరంలో నిలబడాలి. ట్రైన్ వచ్చే ట్రైన్ ఇబ్బంది కలుగుద్ది. దయచేసి వెనక్కి రండి, దయచేసి వెనక్కుండండి, వెనక్కుండండి, దయచేసి వెనక్కుండండి, తోసుకోవద్దు. దయచేసి వెనక్కుండండి ప్లీజ్, దయచేసి వెనక్కుండండి. జరగండి, దూరంగా ఉండండి. సెల్ ఫోన్లు, కెమెరాలు అన్ని కూడా దూరంగా జరగండి బాబు, పబ్లిక్ వెనక్కి రండి.
విశాఖపట్నం సికింద్రాబాద్ వందే మాతరం ట్రైన్ ఏదైతే ఉందో ఆ ట్రైన్ని ఏలూరులో స్టాప్ చేసే విధంగా పర్మిషన్ తీసుకొచ్చిన మన ప్రియతమ పార్లమెంట్ సభ్యులు పుట్టా మహేష్ గారిని నేను ప్రత్యేకంగా అభినందిస్తూ ఉన్నాను నేను. ఎందుకంటే తక్కువ సమయంలో ఏలూరు నుంచి హైదరాబాద్ చేరుకోవటానికి, ఏలూరు జిల్లాలో పనులు పూర్తి చేసుకుని సాయంత్రానికి హైదరాబాద్ వెళ్ళిపోవటానికి వ్యాపారస్తులకి, ట్రేడర్స్కి వీళ్ళందరికీ కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఉద్యోగస్తులు కూడా కొంతమందికి ఈ సర్వీస్ చాలా ఉపయోగకరంగా ఉంటుందని చెప్పేసి నేను భావిస్తున్నాను. మరి పార్లమెంట్ సభ్యులు పుట్టా మహేష్ గారు కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే అన్ని విధమైన ఫండ్స్ తీసుకురావడంలో కానీ, ప్రాజెక్టులు తీసుకురావడంలో కానీ చాలా మెలకువగా, చాలా ఎఫిషియెంట్గా పనిచేస్తున్నందుకు యువకుడైన పార్లమెంట్ సభ్యుడు పుట్టా మహేష్ నేను ప్రత్యేకంగా అభినందిస్తూ, మరి భారత భారత ప్రభుత్వానికి కూడా ఇక్కడ ఈ స్టాపేజ్ పర్మిషన్ ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తాం.
రైల్వే మినిస్టర్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, ప్రతి ఒక్కరికి నమస్కారాలు, కృతజ్ఞతలు తెలుపుకున్నాం ఏలూరు తరఫున. ఇవాళ ఈ వందే భారత్ స్టాప్ ఓవర్ ఏలూరుకి రావడం ఎంత అవసరం ఉందంటే, ఇవాళ పరిశ్రమలకైనా కానివ్వండి, అలాగే యువతకైనా కానివ్వండి, ఇక్కడ నుంచి ఉద్యోగాల కోసము హైదరాబాద్కి పోయేటోళ్ళకైనా కానివ్వండి, ఎంతో ఈ ఈ వందే భారత్ స్టాప్ ఓవర్ ఉపయోగపడుతుంది. ఇవాళ ఈ వందే భారత్ స్టాప్ ఓవర్ రావడానికి ఎంతో కష్టపడ్డాం. ఈ ఫెసిలిటీని అన్ని కూడా ఏలూరు ప్రజలు వాడుకోవాలని అందరినీ కోరుకుంటున్నాము. ఎందుకంటే ఇవాళ టికెట్స్ బట్టి ఈ ట్రైన్ కంటిన్యూస్గా ఉంటుందో లేదో డిసిషన్ జరుగుతుంది. అందుకే ప్రతి ఒక్కరు ఏలూరు పార్లమెంట్ ప్రజలందరూ కూడా ఈ ఫెసిలిటీని వాడుకోవాలి. ఇవాళ మీ అందరికీ చెప్పినట్లే వందే భారత్ స్టాప్ ఓవర్ని ఎలక్షన్ టైంలో హామీ ఇవ్వడం జరిగింది. అదే రకంగా ఫస్ట్లోనే మాట్లాడి ఇది తీసుకొని రావడం, ఎందుకంటే ఈ మనం కూడా మన రాష్ట్రం కూడా అభివృద్ధి చెందుతుంది. అదే రకంగా.
జిల్లా ఎస్పీ ప్రతాప్ శివకిషోర్ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ జిలుగు మిల్లి సర్కిల్ పోలీసులు ఒక ముఠాను పట్టుకున్నారు. వీరు ట్రాన్స్ఫార్మర్లోని కాపర్ వైర్ దొంగతనం చేసి రైతులకు నష్టం కలిగిస్తున్నారు. తోట శ్రీనివాస్ అనే వ్యక్తి ఢిల్లీ వరకు వీటిని అమ్మటం సొమ్ము చేసుకుంటున్నాడు. రైతులు మళ్లీ బోరు పాయింట్లకు వెళ్లి మళ్లీ ముప్పై వేల వరకు నష్టం వాటిల్లుతుంది. అమ్మిన కాపర్ వైర్ కొనే వారికి కూడా కఠిన శిక్షలు అమలు చేస్తాం. బంగారం కొనే వాళ్ళు కూడా ప్రాపర్ ఎవిడెన్స్ తో సరిచూసి కొనాలి, లేదా శిక్షలు తప్పకుండా ఉంటాయని తెలిపారు. బుట్టాయిగూడెం, జిలుగుమిల్లి వంటి ప్రాంతాల్లో ఈ దొంగతనాలు ఎక్కువగా జరుగుతున్నాయని తెలిపారు. సుమారు నాలుగు వందల కేజీల వరకు పోలీసులు రికవరీ చేశారని ఎస్పీ తెలిపారు.
ఇంకెవరున్నారమ్మా?
అలా అంటే కాదు, అలా ఎలగెలగెలగెలగ. అది నేను నొక్కుతా ఉంటాను. అలా నొక్కట్లేదు నేను.
సర్కిల్ పోలీస్ అందరు కలిసి ఒక మంచి ముఠాన్ని పట్టుకున్నారు. వీళ్ళు మన అప్లాండ్ ప్రాంతంలో, తర్వాత ఈ రైతుల దగ్గర ట్రాన్స్ఫార్మర్లు ఏవైతే ఉన్నాయో వాటిని బ్రేక్ చేసి ఆ ట్రాన్స్ఫార్మర్లో ఉన్న కాపర్ వైర్ని దొంగిలించి అమ్ముకోవడం అనేది వీళ్ళ మోడస్ ఆపరాండిగా ఉంది. దీనికి సంబంధించి వీళ్ళ మీద మన జిల్లాల్లో కలిపి మన జిల్లాలో ఒక నలభై కేసుల వరకు వీళ్ళ మీద ఉన్నాయి. వాటందరికీ సంబంధించి ఇంతవరకు దొంగతనాలు చేసిన వాళ్ళని పట్టుకోవడం జరిగింది టెక్నాలజీ యూజ్ చేసి. ఈ కేసులో ఆల్ ఐదు మంది ముద్దాయిల్ని ఈ కేసుల్లో మనం ఈరోజు అరెస్ట్ చేయడం జరుగుతుంది. దీంట్లో ఈ గోపు కిరణ్ అనే వ్యక్తి, పొనుకుమాటి నరసింహారావు, షేక్ హుస్సేన్, ఈ ముగ్గురు మేజర్ గ్రూపు. వీళ్ళు తాగుడు కోసమో ఇతర అవసరాల కోసమో ఇవన్నీ బ్రేక్ చేసి తీసుకెళ్ళి అమ్మడం జరుగుతుంది. ఈ ప్రాపర్టీ రిసీవర్స్ని కూడా మనం ఇంక్లూడ్ చేయడం జరుగుతుంది. ఎవరైతే ఈ దొంగతనం చేసిన కాపర్ వైరు డబ్బు తక్కువకు వస్తుందని చెప్పి ఆశపడి దొంగ సొమ్మని తెలిసినా కూడా కొనుక్కుంటున్నారో వాళ్ళని కూడా కేసులో పెట్టడం జరిగింది. వీళ్ళందరూ కలిసి ఈ తోట శ్రీనివాసరావుకి అమ్మే వాళ్ళు, ఈ తోట శ్రీనివాసరావు మళ్ళీ అది విజయవాడకి చెందిన ఈ సతీష్ కనే అమ్మి అది అక్కడి నుంచి ఇది ఢిల్లీకి పంపించేవాళ్ళు. సో ఈ మొత్తం చైన్ని కూడా పట్టుకోవడం జరుగుతుంది. So this is all an example అందరికీ. ఎవరైతే ఈ రైతుల్ని ఇబ్బంది పెట్టే విధంగా వీళ్ళకు ఒక చిన్న దొంగతనం లాగా అనిపించవచ్చు, ఒక్కొక్క ట్రాన్స్ఫార్మర్ కొట్టేసి ఒక్కొక్క ట్రాన్స్ఫార్మర్లో ఒక ఇరవై కేజీల వరకు వీళ్ళు కాపర్ అమ్ముకోవడానికి చేస్తున్నారు. వీళ్ళకి వచ్చేది ఒక పదివేలు పదకొండు వేలు అయినా ఆ ట్రాన్స్ఫార్మర్ని మళ్ళీ ఎలక్ట్ చేయాలనుకున్న ఆల్మోస్ట్ ఒక రెండు లక్షల వరకు మన రైతులకి చాలా ఖర్చు అవుతుంది. ఒక నెల వరకు కూడా వాళ్ళ పంట నష్టం జరుగుతుంది. దాని గురించి ఇది ఇంతకుముందు త్రీ సెవెంటీ నైన్ ఐపీసీ ఒక సింపుల్ థెఫ్ట్గా ట్రీట్ చేసినా కూడా ఈ రైతుల సమస్యల్ని దృష్టిలో పెట్టుకొని దాన్ని ఒక ఆర్గనైజ్డ్ క్రైమ్గా గుర్తించి స్ట్రిక్టెస్ట్ ఆఫ్ సెక్షన్స్ పెట్టి ప్రాపర్టీ ఎవరు రిసీవ్ చేస్తున్నారో వాళ్ళని కూడా జైలుకి పంపించడం జరుగుతుంది. దీని ద్వారా ఆల్మోస్ట్ వీళ్ళు ఒక నాలుగు వందల కిలోల కాపర్ని కూడా రికవర్ చేయడం జరిగింది. ఇప్పుడు దీనిలో ఒకటి సాడ్ పార్ట్ ఏమంటే ఇది రికవర్ చేసింది కూడా వాళ్ళకి మళ్ళీ పనికిరావు, ఆ కాపర్ మెటల్ అంతా మాత్రమే ఉంటుంది. ఇది అందుకే దీన్ని చాలా తీవ్రంగా పరిగణించడం జరుగుతుంది.
పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గంలోని ఉండి పెనియేలు ప్రార్థన మందిరంలో స్త్రీల ఆదివారం మహోత్సవం ఘనంగా నిర్వహించారు. ప్రార్థన మందిరంలో క్రీస్తు సంఘ మహిళలు ఆరాధన భక్తి శ్రద్ధలతో క్రీస్తును ఆరాధించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ యేసుక్రీస్తు మహిమను కొనియాడటం జరిగింది. ఎవరికైనా సాధ్యపడుతుందని అంటే అది క్రీస్తు మీద ఉన్న నమ్మకమేనని, ఆ నమ్మకమే మన జీవితాలకు భావితరాలకు బాస్టగా నిలుస్తుందని, కావున నేటి తరం యువతి యువకులు క్రీస్తు ఆరాధనలో ముందడుగు వేయాలని ప్రార్థించడం జరిగింది. అలాగనే క్రీస్తు ఆరాధనలో ముందడుగు వేయాలని ప్రార్థించిన అనంతరం బైబిల్ పోటీలో గెలుపొందిన వారికి బహుమతులు అందజేశారు. కార్యక్రమంలో పాస్టర్ ఈదా విజయప్రసాద్, ఆత్మీయ తల్లి దాయం సునీత, పాస్టర్ అమ్మ అశ్విని మరియు సంఘ పెద్దలు పాల్గొన్నారు.
ఎలా చూస్తున్నారు అని అనుకుంటున్నాము. మనుషులు ఎలా అయినా చూడనివ్వండి, కానీ దేవుడు నిన్ను ఒక ప్రత్యేకమైన ప్రణాళిక ఆలోచనతో చూస్తున్నాడు. ఆయన ఆలోచన ప్రణాళిక ఎరిగిన వారిగా మనము జీవించాలి. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అందరూ చేతులు పైకి దేవుని స్తోత్రం. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. మనలో క్రీస్తు ఉండాలి.
మనుషులు కూడా భయం ఉంటుంది. అలా భయపడే వారికి దేవుడు ఎప్పుడు నీతి నీతిమంతులుగా జీవించే వారికి జీవించే వారి నీతిమంతునికి ఎన్నో భయం ఉన్నా వాటిలో నుండి దేవుడు మనల్ని తప్పిస్తాడు. మనం భయపడుతూ ఉంటే ఎప్పుడు మనం నిలిచేము, కానీ మన దేవుడు మనకి ఎప్పుడు భయపడకుండా తప్పిస్తూ ఉంటాడు.
దయగా చెప్పుకోకూడదు. ఒకరు ఒకరి ఎడల ఒకరు ప్రేమ కలిగి మర్యాద కలిగి చక్కగా ఒకరి ఎడల ఒకరు అర్థం చేసుకుని మనము ముందుకు కొనసాగాలి. సంఘంలో మంచి పాత్ర ఉన్నా లేకపోయినా దేవుని పట్ల నమ్మకంగా మనం కలిగి ఉండాలి. నాకు అవకాశం నాకైతే నేను వస్తానని తెలియలేదు, ఎంత బాగాలేదు, అయినా దేవుడు నన్ను నడిపించినందుకు, నేను ఎంత నిలబెట్టినందుకు
అయితే తన చేసిన కార్యం ఏంటంటే మూడు దినాలు ఉపవాసం ఉండి అయ్యా తన జనులు కూడా ఉపవాసం ఉండమని, తన చెలికత్తెలు కూడా ఉపవాసం ఉండమని, తన జనుల మీదకి వచ్చిన భయంకర స్థితి నుంచి ప్రజల్ని కాపాడుకున్నది. అయితే మూడు దినాలు ఉపవాసం ఉండి రాజు దగ్గరికి వెళ్ళడం అంటే సామాన్యమైన విషయమేమి కాదు. నిజంగా ఆయనలో తన ప్రాణానికి తెగించి రాజు దగ్గరికి వెళ్ళి ఆ స్థితిగతులు
ఎంత సంతోషిస్తున్నారు. ఈ సమయంలో చిన్న ప్రార్థన మీటింగ్ మనం
ప్రతి శనివారం మా అక్క సాయంకాలం ఉపవాస ప్రార్థన జరుగుతుంది.
అనేక మంది స్త్రీల కోసం, బైబిల్లో ఎందరో స్త్రీల కోసం మాట్లాడుతూనే వస్తూ ఉన్నాను. రోజు రోజుకి వినే కొద్దీ మనుషులలో స్త్రీలో ఉండాల్సినటువంటి ఆ క్వాలిటీస్ మిస్ అవుతా ఉన్నాను. ఉమెన్స్ అంటే చేశారంటే తెలియక ప్రేరణ గ్రేట్ ఆఫ్ మినిస్ట్రీ. చప్పట్లు కొట్టండి.
ఏలూరు జిల్లాలో పాడి రైతులకి మినీ గోకులం షెడ్ల బకాయి బిల్లులు వెంటనే చెల్లించాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా కార్యదర్శి కె శ్రీనివాసు డిమాండ్ చేశారు. సోమవారం ఉంగుటూరు మండలం అక్కుపల్లి గోకవరం గ్రామ సచివాలయం సమీపంలో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలో రైతులు సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా శ్రీనివాస్ మాట్లాడారు. పాడి పశువుల కోసం నిర్మాణం చేసిన షెడ్లని తొంభై శాతం సబ్సిడీ బకాయి బిల్లులు అందకపోవడం వలన పాడి రైతులు గత ఐదు సంవత్సరాలుగా ఇబ్బందులు పడుతున్నారని తెలియజేశారు. కార్యక్రమంలో రైతు సంఘం సీనియర్ నాయకులు గుత్తికొండ వెంకట కృష్ణారావు, జిల్లా సహాయ కార్యదర్శి కట్ట భాస్కర్రావు, మండల నాయకులు తమ్మినేని శ్రీనివాసరావు, పలువురు రైతులు పాల్గొన్నారు.
Eight
Nine four nine
five
double five eight.
అదే కోటి ఇరవై లక్షలు ఉందండి. అది ఏడి కోటి కోటి ఇరవై లక్షలు ఏడీ పేరు
ఎంత అది మనం ఇచ్చిన డీడీ
పెట్టుబడి ఏడీ పేరు
కోటి ఇరవై లక్షలు మనం ఇచ్చిన డీడీ తిరిగి మన
వడ్డీతో ఇచ్చేస్తాను అంటున్నాడు. అది ఏంటంటే మన కరెంట్ లేదు కదా షెడ్లకి, కరెంట్ పెట్టినట్టు రాసుకుని అది.
ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఏలూరు జిల్లా కార్యదర్శి. ఈరోజు మినీ గోకులం షెడ్లు నిర్మాణం చేసుకున్న రైతులకు సంబంధించి బిల్లులు బకాయిలు ఉన్నాయి. గత ఐదు సంవత్సరాల కాలంలో గత ప్రభుత్వం ఒక్క పైసా కూడా ఇవాళ బిల్లులు ఇవ్వకపోవడం వల్ల, ఎందుకంటే కోర్టులకు వెళ్ళి లేదా ఇతర రూపాయలు ఆందోళన చేసిన ఫలితంగా పొద్దున్న బిల్లులు రైతులకు వచ్చినాయి. ఇంకా చాలా వరకు ఆ బిల్లులు రాక పెండింగ్ ఉండిపోయిన పరిస్థితి ఉన్నది. మరి ఆ బిల్లులు ఆ బిల్లులు ఎప్పుడు ఇస్తారో కూడా అర్థం కాని పరిస్థితి ఉన్నది. ఇవాళ పశు సంవర్ధక శాఖ డీడీ గారి దగ్గరే ఇవాళ దాదాపు కోటి ఇరవై లక్షల రూపాయలు రైతులు కట్టిన డబ్బులు కూడా ఉన్న పరిస్థితి ఉన్నది. మరి అన్నీ కలిపి వాళ్ళ రైతులకు ఆ బిల్లులు చెల్లించాల్సిన అవసరం ఉంది. మరి కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం ఈ మినీ గోకులం షెడ్లకు సంబంధించిన బిల్లులు బకాయిల మీద దృష్టి పెట్టి రైతులకు ఇవ్వాల్సిన బకాయిల్ని వెంటనే రైతులకు అందే విధంగా చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ఇవాళ పాడి రైతులు చాలా కష్టాల్లో ఉన్నారు. ఇవాళ కష్టపడి పాలు ఉత్పత్తి చేస్తూ ఉంటే కనీస ధర రాక కూడా నష్టపోతూ ఉన్నారు. మరి అట్లాంటి పాడి రైతులకి అప్పులు చేసి ఇవాళ కో మినీ గోకుల షెడ్లు పథకంలో షెడ్లు నిర్మాణం చేసుకుంటే బిల్లులు ఇవ్వకపోవడం వల్ల కూడా చాలా ఇబ్బంది పడాల్సిన పరిస్థితి వచ్చింది. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ఆ మినీ గోకుల షెడ్లు బకాయిలు బిల్లులు వెంటనే రైతులకు అందే విధంగా ఆ చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాం. అట్లా ఖరీఫ్ సంబంధించిన ఈ ధాన్యం కొనుగోళ్లకు సంబంధించి ముందస్తు చర్యలు చేపడతామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది. గతంలో రైతులు ధాన్యం కొనుగోలు సందర్భంగా చాలా ఇబ్బంది పడ్డారు. మరి అట్లాంటి సమస్యలు ఏమీ రాకుండా గోను సంచులు కానీ రవాణా కానీ ఇతర సమస్యలు ఏమీ కూడా రాకుండా ప్రభుత్వం కనీస ధర మద్దతు ధర చెల్లించే విధంగా ప్రభుత్వం ఆ రకంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము రైతుల తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. షెడ్లకు సంబంధించి లక్ష ఎనభై వేల రూపాయలు ఆరు గేదెల షెడ్కి సంబంధించిన డబ్బులు రైతులకి ఆ పథకంలో చెల్లించాల్సిన అవసరం ఉంది. కేవలం లక్ష ముప్పై వేల రూపాయలు మాత్రమే చెల్లించి మిగిలిన బకాయిలు చెల్లించకపోవడం వల్ల కూడా ఇబ్బంది పడతా ఉన్నారు. కాబట్టి ఆ మిగిలిన బకాయిలు కూడా రైతులకు అందే విధంగా చర్యలు ఉండాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాం.
ఏలూరు జిల్లా ఏలూరులోని మార్కెట్ యార్డు హమాలీ వర్కర్స్ యూనియన్ ఆఫీస్ లో ఐఎఫ్టియు అనుబంధ సంఘాల సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ఐఎఫ్టియు ఏలూరు నగర ఉపాధ్యక్షులు దొల్ల వీరినాయుడు అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. దేశంలో సంఘటిత కార్మిక వర్గంపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్న నైపుణ్యంలో తీసుకుని రావాల్సిన చట్టాలని తీసుకుని రాకుండా కార్మిక హక్కులు హరించే నాలుగు లేబర్ కోడ్లని ప్రవేశపెట్టి కార్మికుల గొంతు కోసే చట్టాలను తీసుకువచ్చిందని, ప్రధానమంత్రి మోదీ విధానాలని వ్యతిరేకంగా కార్మిక వర్గాన్ని చైతన్యం చేయాలనే నేపథ్యంలో రాజకీయ తరగతులు ఏర్పాటు చేస్తున్నట్లు తెలియజేశారు. సెప్టెంబర్ ఒకటో తేదీన ఐఎఫ్టియు అనుబంధ సంఘాల కార్మికులకి తరగతులు ఏర్పాటు చేయడం జరుగుతుందని తెలియజేశారు. ఈ సమావేశంలో గడసాల రమణ, పండు సింహాచలం, భూపతి జి నాగేశ్వరరావు, కోసూరు నూకరాజు, బండి నాగేశ్వరరావు, పాతల అప్పారావు, యేసుబాబు తదితరులు పాల్గొన్నారు.
జిందాబాద్ ఐఎఫ్టియు. జయప్రదం చేయండి. రేపు ఫస్ట్ తారీఖు జరిగిన ఐఎఫ్టియు రాజకీయ తరగతులను, ఐఎఫ్టియు నగర రాజకీయ తరగతులను, ఐఎఫ్టియు నగర రాజకీయ తరగతులను సెప్టెంబర్ ఫస్ట్ జరిగే ఐఎఫ్టియు రాజకీయ తరగతులను జయప్రదం చేయండి. ఫస్ట్ తారీఖు జరిగే ఐఎఫ్టియు రాజకీయ తరగతులను. ఎర్రా శ్రీనివాసరావు, ఐఎఫ్టియు నగర ప్రధాన కార్యదర్శి, ఏలూరు. ఈరోజు ఐఎఫ్టియు అనుబంధం ఉన్న కార్మిక సంఘాల ముఖ్య కార్యకర్తల సమావేశం మార్కెట్ యార్డ్లో నిర్వహించాం. ఈ సమావేశం ఉద్దేశం ఐఎఫ్టియు స్టేట్లో స్టేట్ ఐఎఫ్టియు స్టేట్ పిలుపులో భాగంగా ఐఎఫ్టి అనుబంధ కార్మిక సంఘాల ముఖ్య కార్యకర్తల రాజకీయ తరగతులు జరపాలని ఐఎఫ్టియు పిలిపించింది. ఆ పిలుపులో భాగంగా రేపు సెప్టెంబర్ ఫస్ట్ తారీఖున ఐఎఫ్టి అనుబంధ కార్మిక సంఘాల ముఖ్య కార్యకర్తలు రాజకీయ తరగతులు నిర్వహించబోతున్నాం. ఈ రాజకీయ తరగతుల ముఖ్య ఉద్దేశం కార్మిక వ్యతిరేక ప్రభుత్వ విధానాలు, అలాగే కార్మికుల కర్తవ్యం, ఐఎఫ్టియు పని విధానం, సమాజంలో జరుగుతున్న మార్పులు, ఇవన్నీ ఒక విశ్లేషణ చేసుకొని స్టేటు సెంట్రల్ నాయకత్వాలు ఒక క్లాసులు తీసుకొని ఐఎఫ్టియును బలోపేతం చేయడానికి ఉపయోగపడే దిశగా ఈ క్లాసులు జరుగుతాయి జరుగుతాయని చెప్పి తెలియజేస్తాను.
చిన్ని కృష్ణుని ఆశీర్వాదం, చల్లని దీవెనలతో రాష్ట్ర ప్రజలు సుభిక్షంగా ఉండాలని రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ సమాచార శాఖ మంత్రి కొలుసు పార్థసారథి తెలిపారు. నూజివీడు నియోజకవర్గం ఆగిరిపల్లి మండలం ఆగిరిపల్లి గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీకృష్ణుడి గుడి సన్నిధానంలో నిర్వహించిన శ్రీకృష్ణుని జన్మదిన వేడుకల్లో మంత్రి పాల్గొని మాట్లాడారు. ముందుగా మంత్రికి వేద పండితులు, అర్చకులు మేళతాళాలతో పూర్ణ కుంభంతో ఘన స్వాగతం పలికారు. అనంతరం ప్రత్యేక పూజలు నిర్వహించి దుస్సాల్వతో సత్కరించారు.
తన కుమారుడు పైనం కార్తీక్ మృతి చెందిన ఘటనలో కోడలు మనీషా ప్రియ, ఆమె తల్లిదండ్రులు, బంధువులు అంతేకాకుండా వేధింపులకి గురి చేసిన ఏలూరు పోలీసులు కారణమని తండ్రి లాయర్ పైనం రత్నంరాజు ఆరోపించారు. ఈ రోజు లాయర్ గృహం వద్ద విలేకరుల సమావేశం జరిగింది. ఈ సందర్భంగా లాయర్ రత్నరాజు మాట్లాడారు. రెండు వేల పదిహేడు సంవత్సరం తన కుమారుడు కార్తీక్ హైదరాబాద్ కు చెందిన మనీషా ప్రియతో ఏలూరులో ప్రేమ వివాహం జరిగిందని తెలియజేశారు. ఏదేమైనప్పటికీ మృతి చెందిన పైనం కార్తీక్ ఆత్మశాంతి కలగాలంటే వేధింపులకి గురి చేసిన వారందరికీ కఠినంగా శిక్ష పడాలని తెలిపారు.
అడ్వకేట్గా హైకోర్టులో ప్రాక్టీస్ చేస్తా ఉన్నాను. ఇటువంటి పరిస్థితుల్లో ప్రెస్ మీట్ పెడతామని మేమైతే ఊహించలేదు. పైనం కార్తిక్ మరియు వాళ్ళ నాన్నగారు అయినటువంటి రత్నరాజు గారు బాగా తెలుసు. ఎందుకంటే ఆయన రాజూస్ ఐఏఎస్ అకాడమీ అనేది రన్ చేస్తున్నారు. ఈ ఐఏఎస్ అకాడమీలో ఆయన యొక్క బోధన అంటే జూనియర్ సివిల్ జడ్జిగా ఆయన కోచింగ్ ఇస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తి సమాజంలో మంచి గౌరవం ప్రతిష్టలు ఉన్న వ్యక్తి. వారి యొక్క పిల్లలను కూడా ఉన్నతమైన చదువులు చదివించి ఒక మంచి స్థానంలో నిలబెట్టిన సందర్భంలో రత్నరాజు గారి యొక్క కుటుంబం గతంలో హైదరాబాద్లో నివసించేవారు. ఆ కోణంలో సెంట్ మ్యాట్రిక్స్ అనే స్కూల్లో వాళ్ళు చదువుకున్నారు. ఆ చదువుకునే క్రమంలో ఈ పైనం మనీషా యాదవ్ అనే ఒక పిల్ల పరిచయం అయింది, క్లాస్మేట్ కాబట్టి. ఆ పరిచయం ప్రేమగా మారి, ప్రేమగా మారిన తర్వాత వాళ్ళ యొక్క తల్లిదండ్రులు పైనం కార్తిక్ షెడ్యూల్ కులానికి చెందిన వ్యక్తి కాబట్టి కులాంతర వివక్షతో ఆ పిల్లవాడికి వాళ్ళ కూతురుని ఇవ్వకూడదు అని చెప్పి, ఆ కుర్రవాడిని పెళ్లి చేయకూడదని చెప్పి ఆ పిల్లను బంధించి బలవంతంగా పెళ్లి చేయబోతే ఆ పిల్ల వాళ్ళ యొక్క స్నేహితులు.
ఉంటామండి. రాజు ఐఏఎస్ అకాడమీని రాజుగారు రన్ చేస్తున్నారు కదా, ఆపోజిట్ హౌస్లో ఉంటామండి మేము. నాకు పదిహేడు సంవత్సరాలుగా వీళ్ళు తెలుసు. ఈ బాబు ఇంటర్కి వచ్చినప్పుడు హైదరాబాద్ నుంచి ఇక్కడికి వచ్చేసి నైబర్స్ అందరూ అలాగే ఉంటామన్నమాట. ఒక సెవెన్ ఇయర్స్ బ్యాక్ వీళ్ళు లవ్ మ్యారేజ్ జరిగింది అనేది సడన్గా మాకు తెలిసిందండి. అప్పుడు మేము ఆ పాపతో చెప్పాము, వచ్చేస్తే సరిపోదమ్మా, ఇప్పుడు నీ తల్లిదండ్రులు వద్దనుకుని రేపు అదే దీని మీద నువ్వు లైఫ్ లాంగ్ నిలబడి ఉండాలి, అప్పుడే ఇటువైపు అటువైపు ఉంటారంటే వాళ్ళెవ్వరూ వద్దని ఆ అమ్మాయి ఎన్నెన్ని కేసులు వాళ్ళ పేరెంట్స్ వైపు పెట్టి ఇటువైపు నిలబడిందండి.
నిలబడినప్పుడు ఈ ఇంట్లో ఇద్దరు మగపిల్లలేనండి వీళ్ళకి. ఈ వచ్చిన కోడల్ని నిజంగానే రాజుగారు రెండు కప్పుల పిల్లలకి బూస్ట్ కలిపితే వాళ్ళ కోడల కోసం పాలు కూడా కలిపి మూడు ఇచ్చేవారండి. అంత బాగా ఉండేవారు అనమాట. మేమందరం ఎక్కడికైనా ఫంక్షన్కైనా దేనికైనా నడుచుకుంటూ వెళ్తే వెనకాల వాళ్ళ ముగ్గురులో ఎవరో ఒకళ్ళు బండి మీద తీసుకొచ్చి దింపేవారండి ఆ పాపని. ఎప్పుడూ రోడ్డు మీద నడిపించింది కూడా లేదు. అలా అంత బాగా ఉండేది. ఒకసారి వచ్చి సడన్ గా వాళ్ళ నాన్నగారు చనిపోయారంటండి, హైదరాబాద్ వెళ్తున్నారు పిల్లలు అని.
నా పేరు జీపీ డానియల్. నా పేరు జీపీ డానియల్. నేను ఏలూరు జిల్లా కోర్టులోను హైకోర్టులో కూడా ప్రాక్టీస్ చేస్తున్న ముప్పై సంవత్సరాల నుంచి. ఈ చనిపోయిన కార్తీక్ వాళ్ళ ఫాదరు రత్నరాజు గారు వీళ్ళందరూ కూడా మా అసోసియేట్స్, నాతో పాటు నా దగ్గర ఆఫీస్లో పనిచేస్తున్నారు. వారు అంత ఎంతో గౌరవమైనటువంటి కుటుంబంలో ఉంటూ ఎంతో గౌరవమైనటువంటి జీవనం సాగిస్తున్న సమయంలో ఇలాంటి అనుకోని సంఘటన జరగడం మమ్మల్ని అందరినీ కలిసివేసింది. అయితే కార్తీక్ భార్య కూడా నాకు బాగా పరిచయం. ఆ అమ్మాయి ఆరు సంవత్సరాల క్రితం కార్తీక్ని ప్రేమించానని నమ్మించి, కార్తీక్ కూడా నమ్మి వాళ్ళిద్దరూ మ్యారేజ్.
రత్నరాజు ఈ చనిపోయిన బాబు యొక్క ఫాదర్ని. అతని మరణానికి కారణం యాభై శాతం అతని భార్య అయితే ఇంకో యాభై శాతం పోలీసులు. అసలు ఏం జరిగిందంటే టూ థౌజండ్ సెవెంటీన్లో మా అబ్బాయి మనీషా ప్రియ అతని భార్య వీళ్ళిద్దరు క్లాస్మేట్స్. ఆ అమ్మాయి ఆ అమ్మాయికి వాళ్ళ ఇంట్లో వేరే మ్యారేజ్ చేయబోతుంటే పారిపోయి ఏలూరు వచ్చి మా అబ్బాయిని అప్రోచ్ అయితే వీడికి కూడా ఇష్టం కాబట్టి వాళ్ళ ఫ్రెండ్స్ అందరు కలిసి లవ్ మ్యారేజ్ చేశారు. అది అప్పుడు ఆ ఇద్దరు ఆ అమ్మాయి పేరెంట్స్కి కానీ మాకు కానీ తెలియదు. ఆ తర్వాత వాళ్ళ పేరెంట్స్, ఆ అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ హైదరాబాద్ నుంచి వచ్చి, వాళ్ళు కొంచెం డబ్బు పలుకుబడి ఉన్నవాళ్ళు, హైదరాబాద్ నుంచి వచ్చి నలభై రోజుల పాటు ఏలూరులో మా అబ్బాయిని చంపడానికి ప్రయత్నం చేశారు. ఆ అమ్మాయిని.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.